హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu madhavi telugu channel. ఓకేనా? ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నా నుంచి వీడియో వచ్చిన మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎక్కడున్నాము ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే ఊరైతే వెళ్తున్నాము. అది మా ఊరు అనమాట. ఇంత సడన్గా ఎందుకు అని అనుకోవచ్చు, బట్ అయితే మాదైతే ఒక చిన్న mokkubadi అయితే ఉందన్నమాట. అది తీర్చుకుందామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అది మా మ్యారేజ్ కాకముందు అయితే నేనైతే మొక్కుకున్నాను అనమాట నాకు జాబ్ గురించి. అది సక్సెస్ అయింది. బట్ ఇంకా 2 years 2.5 years అవుతుంది కదా, తీర్చుకున్నాము, ఎక్కువ రోజులు ఉంచుకోకూడదులే అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడైతే చూడండి వాటర్ అయితే ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడైతే చూడండి అసలు ఎంత ప్రకృతి, నిజంగా దేవుడిచ్చిన గొప్ప గిఫ్ట్ ఏంటి అని అంటే మనకి ప్రకృతి అంటే ప్రకృతి అండి. ఇంకా మన వరల్డ్లో నిజమైన అందం ఏంటి అన్నా కానీ ప్రకృతి అని అనొచ్చు. అంత బాగా ఉంటుందన్నమాట ప్రకృతి. చూడండి చిన్న చిన్న నార్మల్ అయితే కట్టారు, చాలా బాగుంటుంది. ఊర్లో ఉన్నప్పుడు వ్యవసాయం అంటే అసలు పొలం కూడా వెళ్ళేదాన్ని కాదు, కానీ ఇట్లా చూసినప్పుడైతే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడే చిన్న చిన్న మొక్కలు మొలిచినప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి కృష్ణానది అండి. కృష్ణానది దాటగానే మా ఊరు అనమాట. ఓకే, మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము, మహాలక్ష్మి తల్లి టెంపుల్కి అనమాట. ఓకే, ఫస్ట్ అయితే మేము 2 ఆటోలు అయితే మాట్లాడుకున్నాము. మొత్తం టోటల్ ఒక 40 మెంబర్స్ వరకు అవుతారని అనుకున్నామండి. ఇంకా కుక్ చేసుకోవడానికి అంటే ఏట కోస్తున్నాము, ఏటేస్తున్నాము. ఇంకా ఏట కోయటానికి ఇంకా కావాల్సిన సామాన్లు అవన్నీ ఇంట్లో నుంచే తీసుకెళ్ళామన్నమాట. అక్కడ మా అక్క వాళ్ళు ఉంటారు, ఇంకా వాళ్ళకంతా ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్పేసి మేమే మొత్తం అయితే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఇంకా ఆటోస్ అయితే మాట్లాడుకుంటే 3000 అన్నారు, కానీ ఎక్కువ పెట్టాలి కదా అని చెప్పేసి ఇదైతే మాట్లాడాడు మా మామయ్య. ఇది అనమాట మేము కోసే ఏట. చిన్నగానే ఉంది కానీ 7000 అయితే పడింది, కానీ రీజనబుల్ ప్రైజే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్న రేట్స్ అలా ఉన్నాయి. మా ఆద్య అండ్ నిహాన్ అనమాట. చూడండి అసలు మామూలు అల్లరి కాదు. బీసీసీ బీసీసీ అని అంటారు, బిస్కెట్ కావాలి అని చెప్పేసి. ఇంకా కొనిస్తేనేమో పడేస్తూ ఉంటారనమాట, తినేదైతే ఏం లేదు. ఓకే, భవానీ అయితే హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పండి. ఇంకా కొంతమంది అయితే రెడీ అయ్యి వచ్చారు, మా అత్త వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అందరూ అయితే కొంచెం రెడీ అయ్యి వచ్చారనమాట. ఎక్కువ మందికి అయితే ఏం చెప్పుకోలేదు ఫ్రెండ్స్, అంటే చిన్నదే కదా అని చెప్పేసి ఎక్కువ మందికి చెప్పుకోలేదు. జస్ట్ ఒక 30-40 మెంబర్స్, ఇక్కడ ఒక 30 మెంబర్స్, ఆ ఊర్లో వచ్చేసి ఒక 10 మెంబర్స్ మా అక్క వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, ఇంకా అంతే అనమాట. ఎవరికైతే చెప్పుకోలేదు, చిన్న ఫంక్షనే కదా అని చెప్పేసి ఎవరికి చెప్పుకోలేదు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా జస్ట్ మా వాళ్ళ వరకు అయితే చెప్పుకున్నాం. మా వాళ్ళకి కూడా అందరికీ చెప్పుకోలేదు, జస్ట్ మా మామయ్య వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళకి అనమాట. మా మామయ్య వాళ్ళు 4 మెంబర్స్, అలాగే మా పెద్దమ్మ వాళ్ళు 2 మెంబర్స్, ఇంకా మా పిన్ని అట్లా, ఇంకా మా వదిన వాళ్ళిద్దరికి అట్లా చెప్పుకున్నాము. ఎక్కువ చెప్పుకోలేదు, ఎందుకంటే చిన్నదే కదా mokkubadi, ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎక్కువ మందికి అయితే చెప్పుకోలేదన్నమాట. ఇంకా ఆడే అయితే వచ్చిన తర్వాత అన్ని మసాలాలు అవన్నీ అయితే పట్టి పెట్టుకున్నాము. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా ఆ రోజు నైట్ అయితే వచ్చారు. 12 అలా అయిందనమాట వచ్చేసరికి. ఇంకైతే ఇదైతే మాట్లాడాడు మా మామయ్య. ఇంకా దీనికైతే వెళ్తున్నాము. దీంట్లో అయితే సామాన్లు అవన్నీ పెట్టుకోవచ్చు, ఇంకా ఏటను కూడా పెట్టొచ్చు కదా అని చెప్పేసి మాట్లాడాడు అనమాట. అంటే మాకు ఎంత జర్నీ ఉంటుందంటే ఇక్కడ పాపాయిపాలెం అని అంటారు, అక్కడికైతే వెళ్తున్నామండి. పాపాయిపాలెంలో మహాలక్ష్మీదేవి చాలా పవర్ఫుల్ గాడ్. అసలు నిజంగా అసలు మాటల్లో చెప్పడానికైతే వీలు కాదండి ఆ అమ్మ సత్యం గురించి. నేనైతే తిరునాళ్ళు వెళ్ళాను 2 years back అనమాట. అప్పుడు నా మ్యారేజ్ అవ్వలేదు. బట్ తిరునాళ్ళు వెళ్ళినప్పుడు నేను అనుకున్నాను, అప్పుడు నాకైతే జాబ్ కూడా ఏం లేదనమాట. ఇంకా నేను అనుకున్నాను నాకు జాబ్ కనుక వస్తే ఒక చిన్న యాటేస్తాను, నా మనసులో అట్లా అనిపించింది అనమాట అని అనిపించింది. సరే అనుకొని ఇంకా అలా అయితే మొక్కుకున్నాను. మొక్కుకోగానే నాకు ఒక 10 డేస్లో, అసలు నాకు ఎవరో తెలియదు, అతను 10 డేస్లో మా ఎండి ఫోన్ చేసి ఇంటర్వ్యూకి రమ్మని కాల్ చేశారనమాట. ఇంకా తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళాను, సెలెక్ట్ అయ్యాను. ఇంకా నాకంతా నేను అనుకున్నదైతే జరిగింది కదా, ఇంకా అయితే తీర్చాలి కదా అని చెప్పేసి ఇంకా అప్పటికి 2 years post పోండ్ అయిందనమాట. తీరుద్దాం తీరుద్దాం అనుకుంటూ ఉన్నాము. ఇంకా సరే ఇప్పుడు తీరుద్దాంలే, ఇంకా ఎన్ని రోజులని అట్లాగే ఉంచుకుంటామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే వచ్చామండి. ఇక్కడైతే మా అక్క వాళ్ళదనమాట. వాళ్ళది చాలా చిన్న హౌస్ అనమాట. ఇంకా అందుకని ఇక్కడ రేకుల షెడ్ లాగా ఉంటాయి, ఇక్కడైతే కుక్ చేసుకుందాం అని అనుకున్నాము. ఇంకా కళ్యాణ మండపం అవి కూడా ఉన్నాయి గుడి తరపున. ఎందుకంటే మేము తక్కువ మంది, అది వచ్చేసి 10,000 మెంబర్స్ కంట. మేము చాలా తక్కువ మంది, మేము 30 మందికే కళ్యాణ మండపం ఎందుకులే అని చెప్పేసి అక్క వాళ్ళైతే ఇక్కడ క్లీన్ చేస్తే ఓకే అని చెప్పేసి మనం వండుకోవడానికే కదా అని చెప్పేసి వండుకున్నాము. చూడండి ఇక్కడైతే ఏట అనమాట. అమ్మ అయితే పూజిస్తుంది, పూజించి పువ్వులు అవన్నీ అయితే కడుతుంది. చాలా బాగా ఉంది కదా, చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఇది ఫోటోలో చూసినప్పుడు అయితే చాలా చిన్న, అంటే అప్పుడే పుట్టిన పిల్లలు ఒక 2-3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఉంటాయి కదా అట్లా అనిపించింది. కానీ దగ్గర నుంచి చూస్తే అయితే బాగానే అయ్యిందనమాట. ఒక 10 to 12 kgs వరకు అయ్యింది. మాకైతే సరిపోయింది కరెక్ట్గా. ఇంకా బిర్యానీ అయితే చేసుకున్నాము. ఇంకా ఇప్పుడే అయితే ఇంకా నైవేద్యం కూడా అయిపోయింది. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాము అని చెప్పేసి ఇంకా వేటనైతే రెడీ చేస్తున్నారనమాట. ఇంకా బియ్యము, అమ్మ కొబ్బరి చిప్ప అవో వాళ్ళు కడతారంట, అట్లా అయితే కట్టి తీసుకెళ్ళాలంట ఏటని. ఇంకైతే వెళ్తున్నాము. మా నిహాన్ అయితే ఒకటే అల్లరి, మామూలు అల్లరి కాదు.
ఓకే, ఇంకా రాజీ వాళ్ళది ఈ ఊరే అనమాట. మా ఆద్యమ్మ చూడండి. ఓకే, ఇంక ఇక్కడైతే నైవేద్యం ఇవ్వడానికి వెళ్తున్నాము. నైవేద్యం ఇచ్చి ఇంక ఏటను కోసుకొని వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ కుక్ చేసుకొని తినేసి ఇంకా వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే నైవేద్యం అయితే సోలెడు గిద్దెడు చేసాము. ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకొంచెం ఎక్కువ చేసినా కానీ ఎక్కువ పట్టేది ఉన్నా చేసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే అందరూ అయితే చాలా ఆకలి మీద ఉన్నారనమాట. మేము 10కి స్టార్ట్ అయ్యాము. ఈ నైవేద్యం ఇవన్నీ అయ్యే ఇక్కడికి వచ్చేసరికల్లా 12:30 అట్లా అయింది టైము. ఇంకా మేము నైవేద్యం కుక్ చేసేసరికల్లా 1 or 1 అయిందనుకుంటా. కాకపోతే ఆకలితో ఉంటారు కదా, ఇంకా అందుకని కొంచెం నైవేద్యం తినేసి ఇంకా 5కి అయితే 5కి 4:30 5కి మటన్ ఇంకా అవన్నీ కుక్ అయిపోయాయి. బిర్యానీ అండ్ రైస్ అవన్నీ కుక్ అయిపోయాయి. కానీ మటన్ ఉడకాలి కదా. మటన్ కూడా చాలా చిన్నపిల్ల కాబట్టి వెంటనే ఉడికేసింది. కానీ కొయ్యటం ప్రాసెస్ ఉంటుంది కదా, అది అనమాట మెయిన్ ప్రాసెస్. అది అయిపోతే ఇంకా ఉడకడం ఈజీగానే ఉడికిందనమాట. ఓకే, ఇక్కడైతే ఇంకా కోస్తున్నారు బాబాయ్ వాళ్ళు, మామయ్య వాళ్ళు. నిజంగా అండి చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. ఇక్కడైతే చూడండి, ఇక్కడ వీళ్ళకి బావి కూడా ఉంది. ఇది 2 స్తంభాల లోతైతే ఉంటుందట. ఈ బావి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా భయమేస్తూ ఉంటుందన్నమాట. చిన్న బావే కానీ నిజంగా అమ్మవారు చాలా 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 పవర్ఫుల్ అండి. బట్ నేనైతే చీర తీసుకెళ్ళాను అమ్మవారికి 700 పెట్టి. ఇంకా గాజులు, పువ్వులు, నిమ్మకాయల దండ అన్నీ అయితే తీసుకెళ్ళాను. బట్ అమ్మవారికి ఏం పెట్టాలి అనేది నా మనసులో అనిపించినవి అన్నీ నేనైతే తీసుకెళ్ళాను అనమాట. ఫ్రూట్స్ ఇంకా అన్నీ ఆకు వక్క ఫ్రూట్స్ అన్నీ తీసుకెళ్ళాను. నాకు అనిపించింది నేను ఫస్ట్ టైం ఇట్లా చేసుకుంటున్నాం కదా, ఏట జలతరించాలంట కదా, ఏట జలతరించకపోతే మా అమ్మవారికి మనం అనుకున్నది చేయలేదని నాకు భయం అనిపించింది. ఏట జలతరిస్తుందో జలతరించదో అని చెప్పేసి. కానీ అట్లా అట్లా దండం పెట్టుకున్నాం, వెంటనే జలతరించింది. చాలా హ్యాపీ అనిపించింది అది. అమ్మవారికి అయితే అన్నీ అయితే చేశాను, ఏ లోటు లేకుండా నేనైతే అని నేనైతే అనుకున్నానండి. బట్ నాకు ఏట జలతరించగానే నాకు సంతోషం అనిపించింది, నేను అమ్మవారికి అన్నీ చేశాను అని అనిపించింది. ఇంకైతే ఇక్కడైతే వంట కూడా చాలా చాలా బాగా కుదిరిందండి. మా మామయ్య కుక్ చేశాడు. మా మామయ్య, మా అత్తయ్య అండ్ లక్ష్మి అయితే కుక్ చేసి, లక్ష్మి అంటే మా చిన్న మామయ్య కూతురు అనమాట, తనే కుక్ చేసింది. చాలా బాగా టేస్టీగా ఉన్నాయండి బిర్యానీ. ఇంకా కర్రీ కూడా చాలా బాగుందనమాట. మజ్జిగ ఎస్పెషల్లీ మజ్జిగ కూడా బాగున్నాయి. అసలు నిజంగా చాలా బాగా అయ్యిందనమాట. అంతా మహాలక్ష్మి తల్లి దైవం అనుగ్రహం ఉంటే అంత మంచిగా అవుతుంది. ఇంకా మంచిగా కావాలి, ఇంకా ఇలాంటివి ఇంకా మరిన్ని చేయాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. నా కోరిక ఇంకొకటి ఉంది, అది తీరితే ఇంకా మంచిగా చేద్దామైతే అనుకుంటున్నాను. అదైతే తీరితే బాగుండు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఇంకా ఇప్పుడైతే భోజనాలు అయితే చేస్తున్నాము. వీడియో నచ్చితే please like and share and subscribe my channel. Okay friends.